ఎన్నో రకాలుగా ఆటంకం కలుగు చేసినప్పటికీ నా దేవుడు ఈ స్థలమందు నిలబడి వాతావరణం అనుకూలపరిచినందుకై స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రెండు దినాల సభలు ఆశీర్వాదకరంగా జరిగించినందుకై స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. నజరేయుడైన యేసు ఈ పరిచర్యను ఘనపరుస్తున్నందుకై స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. దారిన పోతున్న ప్రతి ఒక్కరు తల పైకెత్తి పరిచర్యను చూసినట్లు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. నా దేవుడు తన సింహాసనమును ఈ స్థలమందుంచి ఆయన సింహాసనం మీద కూర్చుండునట్లు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పడిపోయిన దావీదు గుడారమును కట్టినట్లుగా నా దేవుడు ఈ పరిచర్యను కట్టునట్లు, స్థిరపరచబడినట్లు, ఆయన సన్నిధి స్థాపించబడినట్లు, అడుగు పెడుతున్న ప్రతి ఒక్కరు దీవించబడినట్లు, వారి చరిత్ర నా దేవుడు మార్చునట్లు స్తోత్రం చెల్లిద్దాం. రెండు చేతులు పైకెత్తి స్తోత్రం, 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 స్తోత్రం. ఈ సభల్లో పాల్గొనిన ప్రతి ఒక్కరిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిచర్య చేసిన ప్రతి ఒక్కరిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అదే రీతిగా పరిచర్య కొరకు గుప్పెలు విప్పిన ప్రతి ఒక్కరిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సౌండ్ సిస్టమ్, లైటింగ్, అదే రీతిగా సంగీత బృందం, పరిచర్య చేసిన ప్రతి ఒక్కరిని బట్టి, వాక్యం చెప్పిన దైవజనులను బట్టి రెండు చేతులు పైకెత్తి నిండు మనస్సుతో నా దేవుడు ప్రతి ఒక్కరిని ఆశీర్వదించినట్లు స్తోత్రం చెల్లిద్దాం. స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం. నిశ్చయముగా ఈ సభలలో నుండి, ఈ స్థలములో నుండి వెళుతున్న మీతో నా దేవుడు నడుచునుగాక. మీ ఇళ్లలో ఆయన సింహాసనం వేసుకుని కూర్చుండును గాక. తన ఆలోచన చేత మీ జీవితాలను స్థిరపరచునుగాక. మీ కుటుంబ వ్యవస్థలను కట్టునుగాక. స్తుతి, స్తుతి, స్తుతి. మహాపరిశుద్ధుడైన మా పరమ తండ్రి, ప్రశస్తమైన నామం పేరిట పరిశుద్ధమైన మీ పాదములు పట్టుకుని ప్రార్థన చేస్తున్నాను. నజరేయుడైన యేసు రక్తపు ధారల కిందకు మేము వస్తున్నాం. యేసు నామములో ఈ రాత్రి ఎవరెవరు నీ రక్తధారల కింద కూర్చుని ఉన్నారో ప్రతి రోగము వారిలో నుండి వెళ్ళిపోవును గాక. ప్రతి రోగము వెళ్ళిపోవును గాక. ప్రతి బలహీనత నిర్మూలమైపోవును గాక. ప్రతి వ్యాధి నిర్మూలమైపోవును గాక. ప్రతి జబ్బులను విడిపించబడును గాక. ప్రతి విధమైనటువంటి నాయన సాతాను బంధకాల నుండి విడిపించబడును గాక. ప్రతి కట్లు తెగిపోవును గాక. ప్రతి బంధకాలు తెగిపోవును గాక. ప్రతి సంకెళ్ళు విడిపోవును గాక. ఈ రాత్రి నాయన ఎవరు ఎవరు ఏ పరిస్థితిలో వచ్చారో వారందరి స్థితిగతులు మార్చబడునుగాక, మార్చబడునుగాక, మార్చబడునుగాక. దేవా, నీ సన్నిధి స్థలమందు స్థిరపరిచావు. నీ బిడ్డల జీవితంలో నూతన కార్యాలు ప్రారంభిస్తూ ఉన్నావు. నిశ్చయముగా నాయన కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పులతో, నెమ్మది లేక, సంతోషం లేక, సమాధానం లేక, కన్నీటితో, దుఃఖముతో మూలుగుతూ ప్రలాపిస్తూ వేదన పడుతున్న వారి జీవితంలో మరణమే శరణంగా భావించి నాయనా ఎన్నో విధాలుగా నలిగిపోతున్న వారు ఈ రాత్రి విడుదల కలుగును గాక. విడుదల ప్రకటిస్తూ ఉన్నాను, నా దేవుడు విడిపించును గాక యేసు నామములో. ప్రభు, ఈ పరిచర్య కొరకు పాటుపడుతున్న ప్రతి యవనస్తుడు, యవనస్తురాలు, సంఘ పెద్దలు, నాయనా సంఘస్థులు అందరిని దీవించండి. ఈ సభల్లో పాల్గొన్న ప్రతి సేవకుని దీవించండి, సేవకురాలను దీవించండి. నాయనా పరిచర్య చేసినటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. సౌండ్ సిస్టమ్ ఆపరేట్ చేసిన వారిని దీవించండి. అయ్యా సంగీత బృందాన్ని దీవించండి. నాయన ప్రత్యక్షంగా పరోక్షంగా ఎవరెవరు తమ వంతు నాయన దేవుని కొరకు నాయన ఇచ్చారో వారందరినీ దీవించుదవుగాక. ఈ సభలలో నుండి ప్రభువా, ఈ బిడ్డలు నా తండ్రి సియోనులో ఉన్న ఆశీర్వాదం, సియోనులో ఉన్న మేలులు, సియోనులో ఉన్న స్వస్థత, సియోనులో ఉన్న అద్భుతాలు, సియోనులో ఉన్న ఆశ్చర్య కార్యాలు ఈ రాత్రి ప్రతి బిడ్డ అనుభవించును గాక, అనుభవించును గాక. అంటే కృప దయచేసి మీరే మహిమయు ఘనతయు కీర్తియు ప్రభావాలు పొందుకోమని ఈ సభల్లో రెండు దినాలు చక్కగా నాయన సుదీర్ఘ ప్రయాణం చేసి మా మధ్యలోకి వచ్చి మమ్మలను ప్రేమించి నీ పక్షమై నిలబడి మీరిచ్చిన వాక్కు మాకు నాయన ప్రకటించే భాగ్యము మీ సేవకులకు ఇచ్చారు. అందును బట్టి వందనాలు. ఆరోగ్యముతో నింపుదవగాక, తన పరిచర్య ఆశీర్వదించదవగాక, తను అడుగు పెడుతున్న స్థలాలు దీవించబడునుగాక, ఎవరి తల మీద చేయబెడుతున్నాడో వారి నాయన చరిత్ర మార్చబడునుగాక. నాయన ఒక అద్భుతకరమైన ఆణిముత్యంగా నీ సేవకుణ్ణి వాడుకుందువుగాక. నాయన అతడు మండుచూ ప్రకాశించినట్లుగా నీ సేవకుణ్ణి అయ్యా ప్రకాశింపచేయుదువుగాక. తన సంఘాలు, తన దగ్గర పనిచేస్తున్న సేవకులను దీవించి ఆశీర్వదించమని ఈ రాత్రి దైవ దీవెనలతో నీ బిడ్డలను నింపి నడిపించి బలపరచమని మరొకసారి మా సంఘాన్ని పరిచర్య నీ చేతులకు అప్పగిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సమాధానం ఇప్పుడును ఎల్లప్పుడును మనకు, మన పరిచర్యకు, మన గ్రామానికి, ఈ సభల్లో పాల్గొనిన వారికి, ప్రత్యక్షంగా పరోక్షంగా సభల కొరకు సహకరించిన వారికి, అదే రీతిగా రెండు దినాలు వాక్యం అందించిన దైవజనులకు ఆయన కృపా సమాధానం నిశ్చయముగా తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. ప్రార్థన అవసరం కలిగిన వారు రండి. సమయంలో.